నీకు ఎంత ధైర్యం ఉంటే మా ఇంటికి వచ్చి నా భార్యకే వార్నింగ్ ఇస్తావు? నా భార్యకి శత్రువులు జ్యోత్స్న ఒక్కదాయే అనుకున్నాను, నువ్వు కూడా ఉన్నావా? అంటే ఇదంతా జ్యోత్స్న నువ్వు కలిపే చేశారనమాట అని చెప్పేసి గౌతమ్తో అయితే కార్తీక్ అంటూ ఉంటాడు. నువ్వు ఆడంగ ఆడంగి వాడవని ఇప్పుడు అర్థమైందని అంటే నీకు కనిపించడం లేదా అని అంటూ ఉంటాడు గౌతమ్. ఆ మాటలకి షర్టు ప్యాంటు వేసుకున్న ఆడదానిలా నువ్వు ప్రవర్తించు, మగవాడివైతే నేనున్నప్పుడు ఇంటికి వచ్చి నా భార్యకి వార్నింగ్ ఇవ్వాలి, నేను లేనప్పుడు కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నీ భార్య ఏది చెప్తే అది వింటావు నువ్వు. నీ భార్య ఎంచి ఊరోళ్ళ అందరి విషయాల్లో తల జోక్యం చేసుకుంటుంది కాబట్టి నీ భార్యకి తగిన శాస్తి జరగాల్సిందే. నీ భార్య బయటికి ఎలా వస్తుందో నేను చూస్తాను. నీకు అంత ధైర్యం ఉంటే నీ భార్యని బయటికి తెచ్చి చూపించు. నువ్వు ఆ నేరం నేనే చేశాను, ఆ గన్తో షూట్ చేసింది నేనే అని నీకు అనిపిస్తే నువ్వు సాక్ష్యం తెచ్చి చూపించు. నా ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉంది కదా, నువ్వు మగాడవైతే ఆ పని చేసి నీ భార్యని బయటకు తీసుకొచ్చి నీ తీసుకురా. నువ్వు సాక్ష్యం చూపించి నన్ను నన్ను పిలిచి ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా గౌతమ్ మాట్లాడుతూ ఉంటాడు. అయినా నీ భార్య ఏం నీ భార్య చేతిలో గన్ను ఉంటే మాత్రం నీ భార్య షూట్ చేయలేదని నువ్వు నమ్మేస్తే అందరూ నమ్ముతారా? అది తప్పు చేయలేదని నువ్వు నిరూపించు, అప్పుడు నమ్ముతాను నువ్వు మగాడివని. అంతకు మించి నీ భార్య ఏదో చెప్పిందని కదా అందరి మీద నేరాలు వేయకు, చాలా చండాలంగా ఉంటుంది అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి కార్తీక్ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. జ్యోత్స్నకి నాకు పెళ్లి జరగకూడదని నీ భార్య చాలా ప్రయత్నాలే చేసింది, ఇప్పుడు జైల్లో చెప్పకూడదు తింటుంది. ఇప్పుడు నువ్వు కూడా అలాంటి ప్రయత్నాలు చేస్తావా ఏంటా? మీ ఇద్దరు మొగుడు పిల్లలు ఎంత బ జ్యోత్స్నకి నాకు పెళ్ళి అవ్వకూడదని ఆపినా అదే జరుగుతుంది అని చెప్పేసి గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. నీకు సాక్ష్యం దొరికితే నాకు ఫోన్ చేయి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. గౌతమ్ ఏంటి ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు అంటే గౌతమ్కి ఇది ఈ పనిలో ఎటువంటి సంబంధం లేదన్నమాట. అయితే ఇప్పుడు ఎవరు జ్యోత్స్నని దీపని ఎవరు ఈ కేసులో ఇరికించారు? అసలు ఏం జరిగింది? దీన్ని నేను ఎలా కనిపెట్టాలి? అర్థం కావడం లేదే. అయినా ఇంత పని ఎవరు చేసి ఉంటారు అని కార్తీక్ అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆ రోజు ఎవరే దీప గన్ షూట్ చేయలేదు అంటుంది, మరి గన్ ఎవరు షూట్ చేశారు, ఎవరికి అంత అవసరం ఉంది అని అయితే కార్తీక్ ఆలోచిస్తూ.